గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో 20 రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం, ఆ వెంటనే 25,000 పోస్టులతో నోటిఫికేషన్ మంత్రి దామోదర్ రాజనరసింహ. అదేవిధంగా సిడిపిఓ సంబంధించినటువంటి ఏదైతే GRL విడుదల అయింది, దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ చూడండి, మనకు 20 రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చట్టం అమలు అవుతుంది. ఆ వెంటనే మనకు దాదాపుగా 25,000 పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుంది అనేసి సో మంత్రి దామోదర్ నరసింహారావు సార్ చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దిశ పేపర్లో ఇవ్వడం జరిగిందండి. సో సుప్రీంకోర్టు తీర్పు ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కృత నిశ్చయంతో ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందనేసి మంత్రి దామోదర్ నరసింహారావు గారు చెప్పడం జరిగింది. మరో 15 and 20 డేస్లోనే ఎస్సీ వర్గీకరణ చట్టం రాబోతుందనేసి, ఆ తర్వాతనే రాగానే 25,000 పోస్టులతో ఉద్యోగుల నోటిఫికేషన్ కాబోతుందని చెప్పారు. ఈ 25,000 పోస్టుల్లో ఏ ఏ నోటిఫికేషన్ వస్తుంది అనేసి చాలామంది విద్యార్థులు గందరగోళంలో ఉన్నారు. సో వారి కోసం అనేది ఈ వీడియో చేయడం జరుగుతుంది సార్. ఈ 25,000 పోస్టులో దాదాపు మనకు చూసుకున్నట్లయితే డిఎస్సి నోటిఫికేషన్ 5,000 నుంచి 6,000 వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అదేవిధంగా గ్రూప్ 1లో 250 నుంచి 300 పోస్టులు, గ్రూప్ 2లో 1000 పోస్టులు, గ్రూప్ 3లో కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 3,000 నుంచి 4,000 పోస్టులు, ఎస్ఐ కానిస్టేబుల్లో ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా సుమారుగా మనకు 15,000 దాకా పోస్టుల దాకా కూడా ఇక్కడ కనిపించినట్టు మనకు సమాచారం ఎక్కువగా అవసరం ఉన్నది. తర్వాత లైబ్రరీ సైన్స్లో కూడా పోస్టులు రాబోతున్నాయండి. సో దాదాపుగా మనకు 1,500 పోస్టుల దాకా లైబ్రరీలో కూడా రాబోతున్నాయి. ఇక చూసుకున్నట్లయితే హైదరాబాద్లోని టూరిజం కన్వెన్షన్లో హాల్లో మాదిగ నేతలతో సమావేశమయ్యారు. ఆ సందర్భంగా మాట్లాడుతూ వర్గీకరణ చేసే వరకు నోటిఫికేషన్లు ఇవ్వమని సీఎం చెప్పారు. ఇచ్చిన మాటను కట్టుబడి కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేదని చెప్పారు. వర్గీకరణ కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, వాటిపై నిష్పత్తి చేసే బాధ్యత తమదేనని చెప్పడం జరిగింది సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పోటీ ప్రపంచంలోని మనందరినీ ఆలోచనలు మార్పు రావాలనేసి కోరడం జరిగింది. పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుందనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఇంపార్టెంట్ కనుక చూసుకున్నట్లయితే సార్, సిడిపిఓ సంబంధించినటువంటి చైల్డ్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి మహిళా సంక్షేమ చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ సంబంధించినటువంటి రీసెంట్గా ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, దానికి సంబంధించినటువంటి ఫలితాలు విడుదలయ్యాయండి. సో మనకు ఒక GRL అనేది విడుదలైంది. దీనికి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ర్యాంక్స్ GRL list so మనకి ఇక్కడ టీజీపీఎస్సీ సోమవారం విడుదల చేసింది. జనవరి 3, 4న పరీక్షలు నిర్వహించగా అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్లు ఫైనల్కి GRLను వెబ్సైట్లో పొందుపరిచినట్లుగా టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ గారు తెలపడం జరిగింది. అదేవిధంగా అది త్వరలోనే మన గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి సంబంధించినటువంటి GRL సంబంధించినటువంటి అప్డేటెడ్ అండ్ ఫైనల్కి అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సార్ ఇక్కడ OMR కూడా వచ్చే అవకాశం ఉంటుంది సార్. అది కూడా మనకు ఫిబ్రవరి ఎండింగ్లోనే వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నటువంటి సమాచారం ఎక్కువగా ఉన్నది. ఖచ్చితంగా మీరు అయితే ప్రిపరేషన్లో కంటిన్యూ చేసుకోండి. దాదాపుగా 25,000 పైచిలుకు నోటిఫికేషన్లు రాబోతున్నాయి తెలంగాణలో. సో దాంట్లో ఎక్కువ శాతం మనకు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో దాంట్లో నుంచి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపు 14,000 నుంచి 15,000 దాకా పోలీస్ డిపార్ట్మెంట్లో, అదేవిధంగా 5,000 దాకా డిఎస్సిలో, మిగతా గ్రూప్స్లో కలిపి సుమారుగా మనకు చూసుకున్నట్లయితే 5,000 దాకా పోస్టులు ఉన్నాయి. మొత్తం 25,000 పోస్టుల దాకా వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపవాకండి, కంటిన్యూ చేసుకోండి. సో సిలబస్పై పట్టు సాధించండి. సో ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి 20 రోజుల్లో సంబంధించినటువంటి ఏదైతే ఎస్సీ వర్గీకరణ చట్టం సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా 25,000 పోస్టులకు సంబంధించినటువంటి ఏ ఏ పోస్టులు ఎప్పుడు వస్తాయి, ఎన్ని పోస్టులలో ఎన్ని సంబంధించినటువంటి వేకెన్సీ ఉన్నాయి అనేది వివరాలండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.